మన ఊరి ముచ్చటకు స్వాగతం. రాఖీ పౌర్ణమిని పురస్కరించుకొని గురువారం జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థుల సంబంధాలను బలోపేతం చేయడానికి, శాశ్వత స్నేహాలను ఏర్పరచడానికి బీర్కూర్ జెడ్పీపీహెచ్ఎస్ ఇన్ఛార్జి ప్రిన్సిపల్ రాధాకృష్ణ ఘనంగా రాఖీ వేడుకలను నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఏడాది ఆగస్టు మాసంలో రాఖీ పండుగను జరుపుకుంటామని ఆయన అన్నారు. ఈ పండుగను భారతదేశంలో పలు రాష్ట్రాలలో రక్షాబంధన్ పేరిటతో అక్కా తమ్ముడు, అన్నా చెల్లెళ్ళు స్నేహం పేరిటతో ఒకరినొకరు బంధుత్వాలకు సోదరి భావం రాఖీ పండుగని ఒక వేడుకగా జరుపుకోవడం జరుగుతుందని అన్నారు. పాఠశాలలో రాఖీ వేడుకలను ఆకర్షణీయంగా, చిరస్మరణీయంగా, ఉత్తేజపూర్వకంగా జరుపుకుంటారని పేర్కొన్నారు. రాఖీ పండుగ బంధాన్ని మరింత బలోపేతం చేయడానికి రక్షాబంధన్ ఎంతో ఉపయోగపడుతుందని ఆయన పేర్కొన్నారు. తోటి వారి పట్ల ఆప్యాయతను వ్యక్తపరుస్తుందని తెలిపారు. పాఠశాలలో రాఖీ వేడుకలు విద్యార్థులకు సానుభూతి, గౌరవం, ఐక్యత భావాన్ని పెంపొందిస్తుందని అన్నారు. విద్యార్థుల్లో లోతైన సంబంధాలను పెంపొందిస్తుందని పేర్కొన్నారు. దీనితో పాటు సాంస్కృతిక వారసత్వాన్ని అభినందించడానికి రాఖీ పండుగ ఉపయోగపడుతుందని అన్నారు. అనంతరం విద్యార్థుల్లో ఒకరినొకరు రాఖీలను కట్టుకుంటూ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు రాఖీలను కడుతూ ఆత్మీయతను అందజేశారు. ప్రతి ఒక్క విద్యార్థి సోదర భావంతో మణికట్టు చుట్టూ రాఖీ అని పిలువబడే పవిత్రమైన దారాన్ని కట్టారు. దీనిలో భాగంగా పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న నాలుగు నాలుగు వందల మంది విద్యార్థిని విద్యార్థులు ఒకరినొకరు రాఖీలను కట్టుకుంటూ శుభాకాంక్షలను తెలియజేశారు. రాఖీ బంధం తోబుట్టువుల మధ్య భద్రతా బంధాన్ని అందిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు శివరాజ్, క్యాకయ్య, రామాంజనేయులు, అశోక్ రెడ్డి, గంగారెడ్డి, అంజిరెడ్డి, పాఠశాల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.